జీవితంలో చావు పుట్టుకలు తప్ప అన్నీ మన చేతుల్లోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ నిజానికి ఏదీ మన చేతుల్లో ఉండదు. మన కథ, స్క్రీన్ ప్లే రాసి తనే డైరెక్షన్ చేస్తాడు దేవుడు. మనం కేవలం ఆర్టిస్టులు మాత్రమే. సినిమాల్లో కనీసం డైరెక్టర్ చెప్పినట్టుగా ఆర్టిస్టులు చేయాలి. ఇక్కడ డైరెక్టరే చేయిస్తాడు. అలా పేదరికంలో పుట్టి చదువుకోలేకపోయినా తారాస్థాయికి వెళ్ళి జీవితం గాలివాటంగా సాగి ఆ గాలిలోనే కలిసిపోయిన సిల్క్ స్మిత జీవితం గురించి వింటే కన్నీళ్లు రాక మానవు. 1960వ సంవత్సరం డిసెంబర్ 2వ తేదీన నరసమ్మ రాములు దంపతులకు ఏలూరులో జన్మించిన సిల్క్ స్మిత అసలు పేరు విజయలక్ష్మి. ఆమెకు నాగవరప్రసాద్ అని ఒక తమ్ముడు. తినడానికి తిండి కూడా లేని పేద కుటుంబంలో జన్మించిన ఆమె 13 ఏళ్ల వయసు నుండే మేకప్ వేసుకోవడం, అబ్బాయిలతో కలిసి సినిమాలకు వెళ్ళడానికి అలవాటు పడ్డారు. దీంతో కుటుంబం పరువు బజార్న పడుతుందనే ఉద్దేశంతో ఓ వయసు మళ్లిన వాడికిచ్చి పెళ్లి చేశారు తల్లిదండ్రులు. మెట్టినింట స్మితను అత్తామామలతో పాటు మరుదులు కూడా లైంగికంగా వేధించేవారు. ఒక గదిలో బంధించి హింసించేవారు. పుట్టింటి వారు కూడా రానివ్వలేదు. దీంతో నటనై తనేంటో నిరూపించుకోవాలనే కసితో మద్రాసు రైలెక్కారు స్మిత. కానీ నల్లగా ఉండడం, ఏమాత్రం అందంగా లేకపోవడంతో జూనియర్ ఆర్టిస్టుగా కూడా అవకాశాలు రాలేదు. దీంతో ఒక హోటల్లో ప్లేట్లు కడిగే పని కుదిరారు స్మిత. అయినా డబ్బు చాలకపోవడంతో రాత్రుళ్ళు వ్యభిచారం చేయక తప్పలేదు. మెల్లిమెల్లిగా సినిమా వాళ్లతో కలిగిన పరిచయాలతో అపర్ణ అనే నటి దగ్గర టచప్ గర్ల్గా చేరిన స్మితను రాత్రుళ్ళు లైంగికంగా వాడుకోవడానికి అలవాటు పడ్డారు అసిస్టెంట్లు. దర్శక నిర్మాత, నటుడు అయిన విను చక్రవర్తి తన వండి చక్రం అనే తమిళ చిత్రంలో ఒక ఆర్టిస్టు ఎక్స్పోజింగ్ చేయననడంతో సీత అనే పాత్రకు స్మితను ఎంపిక చేశారు. అప్పుడే విజయలక్ష్మి కాస్త స్మితగా మారారు. 1979లో విడుదలైన ఈ చిత్రం సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత పుష్యరాగంతో మొదలుపెట్టి వరుసగా 9 మలయాళ చిత్రాల్లో శృంగారభరిత పాత్రల్లో నటించారు స్మిత. క్రమంగా హీరో రజనీకాంత్తో సాన్నిహిత్యం పెరగడంతో ఆయనే బాలీవుడ్కి పరిచయం చేశారు. అక్కడ సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మంచి పేరు సంపాదించారు స్మిత. ఆ తర్వాత సీతాకోక చిలుక చిత్రంతో తెలుగులో అడుగుపెట్టారు ఆమె. క్రమంగా కమల్ హాసన్, చిరంజీవులతో సైతం సాన్నిహిత్యం ఏర్పడింది. చిరంజీవితో యమకింకరుడు చిత్రంతో మొదలుపెట్టి 23 చిత్రాల్లో నటించారు స్మిత. చిరుతో స్మితకు సాన్నిహిత్యం పెరగడంతో రజనీ పక్కన పెట్టారు. దీంతో రజనీ అండదండలు లేకపోతే ఇండస్ట్రీలో మనుగడ కష్టమని భావించిన స్మిత నేరుగా ఆయన సతీమణి లత వద్దకు వెళ్ళి తనకు రజనీకి మధ్య ఉన్న సంబంధం గురించి ఉన్నదున్నట్టుగా చెప్పేశారు. అయినా ఆమె పట్టించుకోకపోవడంతో ఇండస్ట్రీలోని కొందరితో ఈ విషయమంతా చెప్పేశారు స్మిత. ఇది కాస్త ఆమెకు హీరోయిన్ అవకాశాలని సంపాదించి పెట్టింది. ఈ క్రమంలో తమిళంలో ప్రభు, భానుచంద్రల సరసన హీరోయిన్గా నటించినప్పటికీ ఆ సినిమాలు కాస్త ఫ్లాప్ అవడంతో తిరిగి శృంగార తారగా నటించక తప్పలేదు. అయినప్పటికీ హీరోయిన్లు ఒక సినిమాకి 10,000 తీసుకుంటే స్మిత 1,00,000 రూపాయలు తీసుకోవడం అప్పట్లో ఒక రికార్డు. ఇక్కడే స్మిత జీవితం గాలివాటంగా అనేక మలుపులు తిరిగింది. చదువు, లోకజ్ఞానం లేని కారణంగా ఎవరు ఏం చెప్పినా నమ్మేయడం, పొగిడిన వారికి సన్నిహితంగా మెలగడం స్మిత జీవిత పతనానికి ప్రధాన కారణమైంది. ముఠామేస్త్రి సినిమాలోని పాటకు అభినయిస్తున్నప్పుడు చిరంజీవి కొట్టే షాట్ గురించి లిరిక్ రైటర్ వివరిస్తే, చిరంజీవి నన్ను కొట్టేంత మొనగాడా అని స్మిత అంటుండగా చిరంజీవి అక్కడికొచ్చి ఆమె చెంప చెళ్ళుమనిపించారు. ఆ అవమానాన్ని భరించలేక 3 రోజుల పాటు గదిలోనే మందు తాగుతూ గడిపిన స్మిత కమల్ నటిస్తున్న సినిమాలో తనను తీసేసి వేరే డాన్సర్ని పెట్టుకోవడంతో నేరుగా సెట్లోకి వెళ్ళి కమల్తో గొడవపడ్డారట స్మిత. దీంతో మెల్లిగా అవకాశాలు తగ్గిపోయిన తరుణంలో మేనేజర్నని నమ్మించి ఒక వ్యక్తి స్మిత చెంత చేరాడు. అలా కొంతకాలం ఆమెతో ఉంటూ ఆస్తిలో అధిక మొత్తాన్ని తీసుకుని రాత్రికి రాత్రే ఉడాయించాడు. తారాపథంలో వెలిగిపోయిన తనకు అవకాశాలు కాస్త మృగ్యమవడం, నమ్మిన వారే మోసగించడంతో మిగిలిన ఆస్తి తన తల్లికి తమ్ముడికి చెందాలంటూ 1996వ సంవత్సరం సెప్టెంబర్ 23వ తేదీన ఉత్తరం రాసిపెట్టి బలవన్మరణానికి పాల్పడ్డారు స్మిత. సాధారణంగా ప్రేక్షకుల్లో సినీ తారలకు చెప్పలేనంత క్రేజ్ ఉంటుంది. హీరోయిన్లతో సమానంగా కొండకొచో అంతకన్నా ఎక్కువ క్రేజ్ శృంగార తారలకు ఉండేది. దీంతోపాటు శృంగార తారలంటే చాలామందిలో చిన్న చూపు కూడా ఉండేది. దీంతోపాటు ఇండస్ట్రీలోని పెద్ద హీరోలు సైతం వాడుకుని వదిలేయడంతో స్మిత జీవితం యూజ్ అండ్ త్రో అన్నట్టుగా మారిందనే చెప్పాలి. ఇంత వెలుగు వెలిగిన స్మిత మరణిస్తే ఇండస్ట్రీ నుండి వచ్చిన ఒకే ఒక వ్యక్తి హీరో అర్జున్ సర్జా. ఒక సినిమా షూటింగ్ సమయంలో నేను చనిపోతే కనీసం నువ్వైనా వస్తావా అని స్మిత అన్నారంటూ అర్జున్ ఆ సమయంలో భావోద్వేగానికి గురయ్యారు. ఏదేమైనా స్మిత జీవితాన్ని ఒక గుణపాఠంగా తీసుకుని ఇంకెవరూ తమ జీవిత పతనావస్థకి తామే బాటలు వేసుకోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.